మాచర్ల శాసనసభ్యులు Julakanti Brahmananda Reddy తనయుడు టీడీపీ యువ నాయకులు Julakanti Goutham Reddy జన్మదిన వేడుకలు నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. ముందుగా కారంపూడి మండలం పేట సనిగండ్ల శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అభిమానులు ఈ వేడుకలను ప్రారంభించారు. కారంపూడి, దుర్గి మండల కేంద్రాల్లో అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేక్ను గౌతమ్ కట్ చేసి అభినందనలు తెలియజేశారు. అనంతరం రాయవరం జంక్షన్ నుంచి వందలాది మంది ద్విచక్ర వాహనాలతో కూటమి నాయకులు, యువత భారీ ర్యాలీ తీశారు. అనంతరం సొసైటీ కాలనీలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అభిమానుల సమక్షంలో భారీ కేక్ కట్ చేసి అందరికీ అభినందనలు తెలియజేశారు. గౌతమ్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు వేలాది మంది పోటీపడ్డారు.